ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రవ్యాప్తంగా దసరా కానుక ప్రకటించిన ముఖ్యమంత్రి. సో ఏంటా కానుకను చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే సీఎం చంద్రబాబు సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీల అమలు దిశగా అడుగులు వేస్తోంది. దీనిలో భాగంగానే పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంపు, అన్న క్యాంటీన్లను ప్రభుత్వం ప్రారంభించింది. దసరా దీపావళి కానుకగా మరో రెండు పథకాలను ప్రారంభించబోతుంది. ఎన్నికల సమయంలో కూటమి నేతలు తాము అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తామని హామీ ఇచ్చారు. వారు అనుకున్నట్టుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీంతో దసరా కానుక రాష్ట్రంలోని మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభించేందుకు కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో ఉన్న మహిళలకు ఉచిత బస్ ప్రయాణం సౌకర్యంపై స్టడీ చేయడానికి కొన్ని ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అధ్యయనం పూర్తి చేసినట్లు సమాచారం. దీనిపై అధికారులు ప్రభుత్వానికి ఓ నివేదికను కూడా అందించినట్లు సమాచారం. అయితే ప్రభుత్వం దీనిపై మరింత లోతుగా అధ్యయనం చేసి చేస్తున్నట్లు సంబంధిత వర్గాల నుంచి తెలుస్తోంది. రాష్ట్రంలోని మహిళలకు ఏ ఏ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాలు కల్పించాలని దానిపై ప్రభుత్వం ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. దానికోసం ఆర్టీసీకి అయ్యే ఖర్చును అంచనా వేసి దాన్ని ప్రభుత్వమే భరించేలా ఏర్పాటు చేస్తోందట. కూటమి ప్రభుత్వం ఇదివరకే మూడు గ్యాస్ సిలిండర్స్ పంపిణీ పథకానికి దీపావళి నుంచి అమలు చేస్తామని ప్రకటించింది. ఈ నేపథ్యంలో మరో రెండు నుంచి మూడు రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం ప్రయాణానికి సంబంధించి ఓ ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది రోజుకు పదకొండు వేల ఐదు వందల ఆర్టీసీ బస్సుల గమ్యస్థానాలు చేరుతున్నాయి చేరుస్తున్నాయి. ఇందులో మహిళలు నలభై శాతం వరకు ఉంటారని ఓ అంచనా వేస్తున్నారు. ఈ పథకం అమల్లోకి వస్తే వారికి ఆయా బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తుందని ప్రభుత్వం. ప్రస్తుతం ఆర్టీసీ రోజుకి పదమూడు నుంచి పదహారు కోట్ల వరకు ఆదాయం వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, thanks for.